Rajamouli cinema అంటే సినిమా రిజల్ట్, హీరోల ఇమేజ్ అమాంతం పెరిగిపోతుంది. అంతకుముందు ఎంత పాపులారిటీ ఉన్నా సరే దానికి రెండు మూడింతల వచ్చేలా తన హీరోలను చూపిస్తాడు రాజమౌళి. బాహుబలి ముందు వరకు ప్రభాస్ ప్రాంతీయ హీరో కాగా after Baahubali Prabhas range pan India మొత్తం దద్దరిల్లిపోయింది. త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్లకు కూడా అంతే పేరు వచ్చింది. బాహుబలి అయినా పాన్ ఇండియా లెవెల్లోనే ప్రమోట్ చేసిన జక్కన్న త్రిబుల్ ఆర్ కోసం ఆస్కార్ దాకా వెళ్ళాడు. ఇక ఇప్పుడు నెక్స్ట్ చేస్తున్న మహేష్ సినిమా గురించి ఇంటర్నేషనల్ లెవెల్లో అంచనాలు ఉన్నాయి. మహేష్ తో రాజమౌళి చేస్తున్న సినిమా ఒక యాక్షన్ అడ్వెంచర్ అని తెలుస్తుంది. రాజమౌళితో సినిమా అంటే మినిమం ఎలా లేదన్నా ఒక మూడేళ్లు టైం పడుతుంది. హీరోలు కూడా అలా మైండ్ లో ఫిక్స్ అయిపోయారు. కానీ ఈసారి రాజమౌళి ఏడాదిలో సినిమా పూర్తి చేస్తా అంటున్నాడు. మహేష్ తో రాజమౌళి చేసే సినిమా త్వరలో సెట్స్ మీదకు వెళ్ళబోతుంది. ఈ సినిమా విషయంలో రాజమౌళి చాలా ప్లానింగ్ తో ఉన్నాడట. రాజమౌళి ప్రతి సినిమాకు చేసినట్టుగా ఈ సినిమాకు కూడా వర్క్ షాప్ చేస్తున్నారట. అలా చేయడం వల్ల సినిమా షూటింగ్ లేట్ అవ్వకుండా ఉంటుందని జక్కన్న ప్లాన్. అయితే మహేష్ సినిమా తన రెగ్యులర్ సినిమాల్లా లేట్ చేయకుండా వన్ ఇయర్ లో పూర్తి చేస్తానని అంటున్నాడు రాజమౌళి. మహేష్ తో మామూలు దర్శకులే వన్ ఇయర్ లో సినిమా పూర్తి చేయలేరు. అలాంటిది రాజమౌళి లాంటి దర్శకుడు సినిమా పూర్తి చేయడం కష్టమని అంటున్నారు. వన్ ఇయర్ కాదు, రెండేళ్లలో సినిమా పూర్తి చేసిన రికార్డే అని చెప్పుకుంటున్నారు. సినిమా ఎన్నేళ్లు చేస్తున్నామన్నది కాదు, ఎన్ని రికార్డులను టార్గెట్ చేస్తున్నాం, ఎన్ని సంచలనాలు సృష్టిస్తున్నాం అన్నట్టుగా రాజమౌళి గురించి రాజమౌళి గురి ఉంటుంది. మరి మహేష్ సినిమా ఏడాదిలో పూర్తి చేయడం కుదరదని కుదరని పని, కానీ కనీసం వన్ ఇయర్ అన్నది రెండేళ్లలో అయినా పూర్తి చేస్తే బెటర్ అని ఆడియన్స్ భావిస్తున్నారు. అయితే రీసెంట్గా టీవీ నైన్ ఇంటర్వ్యూలో రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు mahesh babu స్టోరీ రెడీ అయిపోయిందని వెల్లడించారు. అయితే ఈ సినిమాకి పేరు ఏంటనేది ఇంతవరకు ఎక్కడా రివీల్ చేయలేదు. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో ప్రచారం అవుతుంది. భారీ బడ్జెట్తో అంటే వెయ్యి కోట్ల బడ్జెట్తో ఈ సినిమాని నిర్మిస్తున్నారని సమాచారం. అయితే ఇంతవరకు దేశంలోనే అతి పెద్ద బడ్జెట్ సినిమాగా నిలుస్తుంది. ఈ సినిమా కోసం రామోజీ ఫిలిం సిటీలో కేవలం ఒక్క సెట్ కోసం వంద కోట్లు ఖర్చు పెడుతున్నట్లు సమాచారం. మరి అట్లుంటది రాజమౌళి సినిమా అంటే. ఈ అప్డేట్స్తో mahesh babu ఫ్యాన్స్లో సంతోషం వెల్లివిరిసిందని చెప్పాలి. ఈ వీడియో గానీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.